ఈ అంచుకు వచ్చేసిందే
ఆ ముళ్ళ చెట్టు కాదు, ముళ్ళ చెట్టుకి తగిలిపోయింది.
కొట్టి ఎక్కడి నుంచి వస్తుంది వాటర్?
ఇది బయట నుంచి వస్తుంది మేడం. మనం మన అందరినీ ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ వాటర్.
బయట నుంచి. కానీ వేయడం మాత్రం ఇక్కడ వేసి ఉంటారు అంతే, అదేం ఫ్లోలో రాలేదు. వాటర్ అట్లా అట్లా వస్తుంది, వాళ్ళు కట్టు నాలుగు కిలోమీటర్లు ఉంది ఇది ఇక్కడ.
ఇది టూ కే
మీరు డాగ్స్ అని తీసుకొచ్చారా? ఇది చూపించింది అది
మొత్తం డాక్టర్ మొత్తం నేను సర్చింగ్ అయింది మేడం, సర్చింగ్ అయింది.
సర్చింగ్ అయిన తర్వాత కూడా తర్వాత కనుక్కున్నారా?
అవును మేడం.
బాధాకరంగా ఉంది. పుంగనూరులో ఫస్ట్ టైం ఈ సంఘటన అని బాధపడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులతో కలిసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఇలాంటి పరిస్థితి ఎక్కడ జరగకూడదని కోరుకుంటున్నాను నేను. ఇంత దురదృష్ట పరిస్థితిలో ఇక్కడ వచ్చి నేను వీళ్ళందరూ కలిసి చూసి వాళ్ళ తల్లిదండ్రుల పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏ రోజు కూడా ఎక్కడ బయట పంపిన అమ్మాయిని ఆ రోజు జస్ట్ ఐదు నిమిషాలు బయటికి పోయి వచ్చే లోపలనే వెంటనే మిస్సింగ్ అయిపోయింది. మిస్సింగ్ కేసు పెట్టడం జరిగింది. కానీ మిస్సింగ్ అనుకుని వీళ్ళు కంప్లైంట్ చేసినారు. పోలీస్ వాళ్ళ డిపార్ట్మెంట్ మొత్తం వెంటనే స్పందించి ఆ రోజు నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి ఎక్కడ ఎక్కడ ఏమేమి ఉన్నాయని డాగ్స్ తెప్పించడము చేయడము, వాళ్ళు కూడా చాలా కష్టపడి అన్ని ఇన్వెస్టిగేషన్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీనే. అది ఎందుకు ఈ విధంగా జరిగిందో చాలా బాధాకరంగా ఉంది.
ఇలాంటి ఘటన ఇంకొకసారి జరగకూడదని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ ఊరంతా మనసులందరినీ కలిచివేసేసింది. ఇది చాలా అన్యాయం అని నాకు అనిపిస్తుంది. ఆ దుష్టుల్ని వీళ్ళు మాత్రం వాళ్ళు వదిలిపెట్టేటట్లేరు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చక్కగా కష్టపడుతున్నారు. దొరికితే మాత్రము వదిలిపెట్టేది లేదు మేడం అంటున్నారు వాళ్ళు. ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ ఎంత మహిళల కోసం ఎన్నో పనులు చేస్తూ సాధికారత కోసము, ఆడపిల్లలకి వాళ్ళు చదువుకోవడం కోసము అభివృద్ధి చేయాలని ముందు తీసుకెళ్తుంటే ఈ విషయం తెలిసిందంటే అసలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండరు. సీఎం గారు అయితే మీ హోమ్ మినిస్టర్ గారు కానీ తప్పకుండా వాళ్ళ నోటీస్ తీసుకెళ్తాము, వీళ్ళకి న్యాయం చేస్తాము. ఆ దుష్టుల్ని మంచి ఎంతటి వాడైనా కానీ శిక్షించేదే, వదిలిపెట్టేదేమి ఉండదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్గా ఉంది. వాళ్ళ కష్టాలు చెప్పడం లేదు, చెప్తున్నారు. రాత్రి పగలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు చేసిన ఫైల్స్ అన్ని నేను చెక్ చేస్తాను కా కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. తప్పకుండా దోషులు దొరుకుతారని నమ్మకం ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనం న్యాయం చేస్తాము సీఎం ద్వారా. వాళ్ళు పిలిచిపోవడం కూడా జరుగుతుందని అని మీడియా ద్వారా తెలుపుతున్నాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే చూడు. వాళ్ళు కష్టపడి వెతికినారు, కానీ తను శవమై తేలింది. అప్పుడప్పుడు వెతికినా కూడా మూడో రోజు ఆ స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ దగ్గర తీసుకుపోయి వేయడం జరిగింది. అక్కడ కూడా నేను పోయి చూశాను. ఎంత భయంకరమైన అడవిలో వాళ్ళకి ఎట్లా మనసు వచ్చిందో ఏమో అనిపించి చాలా బాధేసింది. మీరు వీళ్ళేమో చాలా కష్టపడుతున్నారు, చూస్తున్నారు, వాళ్ళు టెన్షన్లో కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎస్పీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు దీని మీద నిఘా పెట్టారు. తొందరలో దోషుల్ని పట్టేసుకుంటాము, వాళ్ళు పక్కాగా మీరు చెప్పినట్లే శిక్షిస్తాం మేడం, వదిలిపెట్టేది ఉండదు, వాళ్ళ యాక్ట్ ఎలా ఉందో చేస్తామంటున్నారు. మీకు వాళ్ళ తల్లిదండ్రులకు మీరంతా ఊరు వాళ్ళంతా హామీ ఇవ్వండి, వాళ్ళకి తప్పకుండా పట్టుకుంటాము, శిక్షిస్తాము. గవర్నమెంట్ తప్పకుండా సపోర్ట్ ఉంది. హోమ్ మినిస్టర్ గారు అయితే సీఎం గారు కానీ ఒకవేళ లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలుచుకుపోతాను, వాళ్ళు బాధాకరంలో ఉన్నారు కాబట్టి ఇంతేనండి. Thank you.
ఆఫీసర్లు ప్రతి గంట గంటకు ఫోన్ చేస్తున్నారు. పదమూడు టీంలు ఉన్నాయి, వీటి కోసం పెట్టుకుని చేసుకుంటున్నారు. అన్ని రకాల సైంటిఫిక్గా ఆ ట్రెడిషనల్ పోలీసు ప్రకారం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాము. తొందరలోనే దీనికి కారణం ఎవరో కనిపెట్టి కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నాను. ఇవన్నీ వాళ్ళ డీటెయిల్స్ వచ్చిన తర్వాత తదుపరి విషయాన్ని మాట్లాడతాం. Thank you.
అంతా వస్తుంది కదా.
అప్పా.